రామ్ రామ్ దోస్తులు, మనం గత ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్న విద్యా సంస్థ కమ్మర్పల్లిలో వివేకానంద కాలేజ్గా మొదలై దాని తర్వాత దాని తర్వాత మన విజ్ఞాన జ్యోతి హై స్కూల్గా మారింది.
మూడు నలభై ఆటో లోకల్ వాళ్ళని ఓన్లీ పైన పోయి లోకల్ చెప్పినాము. ఓన్లీ లోకల్ రావాలి ఓన్లీ లోకల్ వాళ్ళే చెప్పేసి రమ్మను, లోకల్ వాళ్ళు రావాలి. నేను ఎప్పటి లెక్క త్రీ ఫిఫ్టీ ఫైవ్ బెల్ అయినాక ఐదు నిమిషాల దాకా, పది నిమిషాల దాకా దానికి నాలుగు గంటలకు చిన్న చిన్నపిల్లలకి త్రీ ఫిఫ్టీ ఫైవ్కి బెల్ కొట్టినాక మళ్ళీ ఒకరు ఎప్పటి లెక్క.
హై స్కూల్గా మారిన తర్వాత ఇక్కడ మంచి ఫలితాలు పొందుతూ ముందంజలో ఉంటున్న స్కూలు మన విజ్ఞాన జ్యోతి High school.
ఇది మాత్రం మూడు నలభై ఐదు చిన్నపిల్లలు, మూడు నలభై ఐదు బస్సు కదలాలి. నలభై ఐదు పిల్లలకు ఐదు నిమిషాలు ముందు నుంచి లోకల్ కాబట్టి ఎక్కిపోతారు.
అయితే ఈ హై స్కూల్లో ఆషామాషిగా పెట్టలేరు.
ఒక ఫైవ్ టెన్ మూడు ముప్పై
దాదాపుగా అందరూ రిటైర్మెంట్ అయిన సార్లు, ఇంకేంటంటే సార్ల మీద ఉంటుంది కదా, ఆ ఆ సారు ఇప్పుడు మనతో ఉన్నాడు ఎంఈఓ సార్.
చిన్నపిల్లలు ఎయిత్ నైన్త్ ఎక్కువ ఉంది. వాళ్ళు పోతే పోతారు, రోడ్డు మీద దిగినా నడుచుకుంటూ పోతారు. నువ్వు చెప్పకు, ఆటో చెప్తాము.
అయితే ఆ గతంలో ఎంఈఓ సార్, మాజీ ఎంఈఓ సార్, ఇక్కడ ప్రస్తుతం ఉన్న కరస్పాండెంట్ అయితే మనతో ఉన్నారు.
త్రీ ఫార్టీ కన్నా ముందే చిన్నపిల్లల్ని ఒక ఐదు నిమిషాల ముందే ఎక్కించుకోమను. నర్సరీ లోకల్ వాళ్ళని ఎక్కించుకోమను.
అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు విద్యారంగంలో ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎట్లుంది sir tenth result?
Tenth result మాదే మండల్ లెవెల్లో మాదే ఫస్ట్, మంచి రిజల్ట్ ఉంది.
కలవలే కదా క్లాస్.
దాదాపుగా ఈ తొమ్మిదో బ్యాచ్ మొన్నటిది. ఈ తొమ్మిది బ్యాచ్లలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. ఈ సంవత్సరము టెన్ జీపీఏ వచ్చినటువంటి ఏకైక పాఠశాల మాదే. తర్వాత out of nineteen nineteen స్టూడెంట్స్లో పద్నాలుగు మంది పిల్లలకు నైన్ జీపీఏ ఎబో వచ్చింది, నైన్ జీపీఏ నైన్ ఎబో వచ్చింది. మరి ఆ విధంగా మంచి రిజల్ట్ మేము సాధించినాం ఈ సంవత్సరం.
సార్, మళ్ళా ఇక్కడ నుంచి ఇప్పుడు నిజామాబాద్కి, మెట్పల్లికి పిల్లల్ని పోవడం కారణం ఏంటి సార్?
కారణం ఏంది అంటే దాంట్లో మనం చెప్పడానికి ఏమీ లేదు, కానీ ట్రెండ్ మారింది, ప్రజలలో ట్రెండ్ మారింది. ఎవరైతే డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారో దాదాపుగా అందరు కూడా రెసిడెన్షియల్స్ అంటున్నారు. తర్వాత ఈ కమ్మర్పల్లిలో చదివిస్తారా అని కొంతమంది అనుకుంటున్నారు. అటు ఆర్మూరు లేకపోతే మెట్పల్లి లేకపోతే నిజామాబాద్ లేకపోతే హైదరాబాద్ ఇట్లా పంపిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే డబ్బులుండి మేము ఇంకా మంచిగా చదివించుకోవాలా, మంచిగా చదివించుకోవాలా, పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటున్న ఆలోచనతో చేస్తున్నారు. కానీ ఎడ్యుకేషను ఇప్పుడు మెట్పల్లి కానీ ఈవెన్ ఆర్మూర్ కానీ నిజామాబాద్ కానీ ఆ ఎడ్యుకేషన్ మేము ఇవ్వగలుగుతున్నాం ఇక్కడ. కానీ అయినా కానీ ఆ పబ్లిక్ ఏంటంటే అదే నమ్ముతున్నారు, అటే పోతున్నారు. ఇది నడుస్తున్నది ఇప్పుడు.
సార్, మేము విన్న విషయం ఏంటంటే విద్యార్థులు అంటే దాదాపుగా అక్కడ ఆ కోర్సు ఈ కోర్సు అని చెప్పేసి చాలా ఇబ్బందులు పడే కోర్సులు ఉన్నాయంట. అంటే ఫ్రీగా ఇక్కడ ఉన్నంత ఫ్రీగా అక్కడ లేదు అన్న ఒక చిన్న భావన ఉంది. అది నిజమేనా సార్?
ఇప్పుడు వాస్తవానికి ఐఐటి అని స్పెషల్గా, తర్వాత ఇది వేదిక్ మ్యాథ్స్ అని, ఇంకా ఏదో రకరకాల కోర్సులు మేము నేర్పిస్తున్నామని చెప్పి వాళ్ళు తీసుకొని పోతున్నారు. వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు నమ్ముతున్నారు. కానీ వాస్తవంగా one to fifth one to fifth పిల్లవాడికి కావాల్సింది reading and writing, reading and writing. తర్వాత ఈ ప్రైమరీ లెవెల్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ సంబంధించిన బేసిక్స్ రావడం అనేది ముఖ్యం. ఆ విషయంలో మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్నాం. కానీ ఆ పబ్లిక్ ఎందుకో అవి నమ్మినంత మనము చేస్తున్నది వాళ్ళకి కనబడ్డా కానీ వాళ్ళు అంతగా దాన్ని గుర్తిస్తలేరు, మరి పాటిస్తలేరు. మరి ఇప్పుడు తోలేయడం అనేది వేరే బయట పంపిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో తెలవడం లేదు.
సార్ ఏమో అబాకస్ అని చెప్పేసి మళ్ళా కంప్యూటర్లు కూడా ఒకటో తరగతి నుంచే పెడుతున్నాం అని చెప్పేసి కొన్ని పుకార్లు నడుస్తున్నాయి ఈడ మెట్పల్లి లేకుంటే నిజామాబాద్ ప్రాంతాలల్లో. అది విద్యార్థికి త తగుతుందా? విద్యార్థి మెదడు దాన్ని తట్టుకోగలుగుతుందా?
అయితే వాస్తవంగా అబాకస్ అనేది దాదాపు కొంత మంచిదే, ఎందుకంటే మ్యాథమెటిక్స్ చాలా ఈజీగా నేర్చుకునే అవకాశం అబాకస్కు ఉంది. కానీ ఐఐటి ఫౌండేషన్ కానీ, వేదిక్ మ్యాథ్స్ కానీ, లేకపోతే ఈ కంప్యూటర్ పరిజ్ఞానం కానీ, అంటే నైన్త్లో ఉన్నోడికి టెన్త్ సిలబస్ చెప్పడం, ఎయిత్లో ఉన్నోడికి నైన్త్ చెప్పడం, సెవెంత్లో ఉన్నోడికి నైన్త్ టెన్త్ ఇట్లా చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. అది ఏందో మరి ఆ విధంగా పెడుతున్నారు. ఆ పిల్లవాడి మైండ్ మరి ఎంతవరకు తట్టుకుంటుందో అర్థమవుతలేదు. కానీ కాకపోతే వాస్తవంగా ఆ పిల్లలు మరి ఇప్పుడు అట్లా పోయినటువంటి పిల్లలంతా కూడా ఏం కావాలి, అటు ఐఏఎస్లో లేకపోతే మంచి ఏదన్నా ర్యాంకులు కొట్టడమో, లేకపోతే మంచి నీట్లో కానీ, లేకపోతే జేఈ మెయిన్స్లో కానీ మంచి రిజల్ట్ సాధించాలా. కానీ ఎంతమంది సాధిస్తున్నారంటే అది వాళ్ళందరికీ తెలుసు. సాధించేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ ఉన్నది. మరి ఆ విధంగా నడుస్తున్నది. కానీ నమ్ముతున్నారు, మరి నమ్ముతలేరు, అది జరుగుతుంది.
అయితే మీరు ఫీజులు ఎక్కువ తీసుకుంటున్నారని మీ దగ్గర పంపిస్తలేరా, లేకుంటే అక్కడ ఫీజులు తక్కువ ఉన్నాయని చెప్పేసి పంపిస్తారా సార్?
అది తప్పు మాట. ఫీజులు ఇప్పుడు మొత్తం చుట్టుపక్కల అన్ని మండల్స్ కంటే కమ్మర్పల్లి మండలంలోనే ఫీజు తక్కువ ఉంది వాస్తవానికి. ఇప్పుడు మెట్పల్లిలో దాదాపు మాకంటే డబుల్ ఉంటుంది. ఇక ఆర్మూరు ఇంకా నిజామాబాద్ తీసుకుంటే వాళ్ళది కూడా డబుల్, ఇంకా అంతకంటే ఎక్కువనే ఉంటుంది, తక్కువ ఉండదు. కానీ ఫీజులు తక్కువ ఉన్నాయి అనే ఉద్దేశంలో మరి నమ్ముతలేరా మరి ఏందో తెలియదు. కానీ ఎక్కంటే ఇంకా అవి కూడా అయితే కట్టారు. ఈ పైసలే మనకు కడతలేరు మొత్తం. దీంట్లో కూడా వాళ్ళు చాలామంది ఏంటంటే తగ్గింపు చేయాలా తగ్గింపు చేయాలంటున్నారు, ఇటువంటి జరుగుతుంది. కానీ అయినా అక్కడ అంత ఫీజులు పెట్టి కూడా పోతున్నారు. మరి మరి వాళ్ళు ఏంది నమ్మకం ఏందో వాళ్ళ కథ ఏందో మనకు తెలుస్తుంది.
సార్ మళ్ళా ఇదంతా ఓన్ సార్, మీ దగ్గర చదువుకున్న పూర్వ విద్యార్థులు ఇప్పుడు ఎన్నో బ్యాచ్ టెన్త్ క్లాస్ అయిపోయింది, ఎంతమంది మీకు వచ్చి కలుస్తూ ఉంటే ఎట్లా ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
మాది నైన్త్ బ్యాచ్ ఇది. టెన్త్లో పూర్వ విద్యార్థుల్లో ఒక ఇద్దరు ముగ్గురు అయితే స్టేట్స్కి పోయిండ్రు. తర్వాత కొంతమంది ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యే దశలో ఉన్నారు. ఇంకొంతమంది ఈ సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకొంతమంది ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఇట్లా అందరూ మంచి స్థాయిలో ఉన్నారు, మంచి రిజల్ట్ వస్తుంది. వాళ్ళంతా కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. మాకు చెప్తున్నారు, సార్ మేము మీ దగ్గర చదువుకున్నందుకే మాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందని చెప్తున్నారు. మంచి నేను బాగా చదువుకున్నా అని చెప్తున్నారు. ఇప్పుడు మా దగ్గర నుంచి నిజానికి కొంతమంది పిల్లలు అంటే పేరెంట్స్ మంచిగా ఇట్లనే ఉండి ఆ నిజామాబాద్లో ఉన్నటువంటి మంచి ఫేమస్ స్కూల్కి పోతే ఇక్కడి నుంచి పోయినటువంటి పిల్లవాడు అక్కడ ఫస్ట్ ర్యాంకర్. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటే మా దగ్గర ఏ స్థాయిలో మేము చెప్తున్నాం అనేది. మరి ఆ పిల్లలైతే ఉన్నారు, పిల్లలు ఆనందంగా ఉన్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ వాళ్ళు చెప్తున్న అనుభవాలు కానీ మా స్కూల్ మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. కానీ కాకపోతే రిజల్ట్ ఎంత వచ్చినా కానీ పబ్లిక్ ఎందుకో మరి మళ్ళీ అదే మెట్పల్లి లేదా ఆర్మూరు లేదా నిజామాబాద్ లేదా హైదరాబాద్ ఇట్లా పోతున్నారు. ఎందుకు అర్థమవుతుంది.
సార్ ఇప్పుడు సెల్ ఫోన్ల గురించి ఏం చెప్తారు సార్ తల్లిదండ్రులు?
సెల్ ఫోన్లు వాడడం అనేది పిల్లలు బాగా తప్పది. పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వడమే తప్పు. అది ఏమైందంటే వాస్తవానికి కరోనా టైంలో ఎందుకంటే ఆన్లైన్ లెసన్స్ చెప్పడం అనేది స్టార్ట్ చేసినప్పుడు సెల్ ఫోన్ల అలవాటు జరిగింది. అయితే ఇప్పుడు పిల్లలందరూ ఇన్స్టాగ్రామ్ అని అదని ఇదని ఇటువంటి వాడుతున్నారు. కానీ దానివల్ల మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతున్నది. వాస్తవంగా సెల్ ఫోన్ అనేది చాలా అద్భుతమైనటువంటి ఇన్వెన్షన్ అది. ఎందుకంటే దాని ద్వారా ఉన్నటువంటి లాభాలు ప్రయోజనాలు చాలా, కానీ నష్టాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. చిన్న పిల్లలు దాన్ని వాడవద్దు, వాడనియద్దు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఈ ఫోన్లు ఇవ్వద్దు అనేది నా ఉద్దేశం.
సార్ లాస్ట్కు మీరు విద్యార్థి తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం ఏంటి సార్?
తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలను అంటే పిల్లలను గమనించి పిల్లలను పరిశీలించి వాళ్ళ చదువు ఎట్లా ఉంది ఏం కదా అని చూసి దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. కానీ ఏదో పక్క వాళ్ళు చెప్పినాను, లేకపోతే మా అన్న కొడుకులు అటుపోతున్నారు, మా తమ్ముడు కొడుకులు ఇటు పోతున్నారు, మా చెల్లె కొడుకులు అటుపోతున్నారు, లేదా మా కులం వాళ్ళంతా అటుపోతున్నారు అని ఆ దాని మీద నమ్మి వేరే దగ్గర పంపించి బట్టిగా డబ్బులు మాత్రం లాస్ చేసుకోవద్దు. అది కరెక్ట్ కాదు. స్టడీ అనేది ఎక్కడ ఉన్నా, ఈవెన్ ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్ చదివినటువంటి వాళ్ళు కూడా ఐఏఎస్లు అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఇప్పుడు మన దగ్గర ఇది హైదరాబాద్ కలెక్టర్ ఉండే మొన్నదాకా అనుదీప్ అని, దురిశెట్టి అనుదీప్ అని, ఆయన వాస్తవంగా చెప్పాలంటే ఒక గవర్నమెంట్ స్కూల్ చదివినటువంటి వ్యక్తి. ఆయన ఐదవసారి ఐదవసారి రాసి సివిల్స్లో ఫస్ట్ ర్యాంక్ సాధించిండు. ఇప్పుడు ఆయన కలెక్టర్గా పనిచేస్తున్నాడు. అంటే పిల్లవాడు అనేటోడే ముఖ్యం. వాస్తవంగా చెప్పాలంటే తెలివి అనేది పిల్లగాడి సొంతం ఉంటుంది. తెలివి ఉన్నటువంటి పిల్లవాడు ఎక్కడైనా సరే బాగా నేర్చుకోగలుగుతాడు, బాగా చదువుకోగలుగుతాడు. అటువంటి పిల్లవాడు మరి పిల్లవాడు అనేది పిల్లవాడే మెయిన్, పిల్లవాడే సెంటరు. అంటే చదువు చెప్పే స్కూల్ వల్లనే మొత్తం ఏమైపోతుంది అనేది కరెక్ట్ కాదు. కాకపోతే ఆ పిల్లవాడికి తగినటువంటి ప్రోత్సాహం, ఆ పిల్లవాడిని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా ఏ స్కూల్ అయినా పిల్లవాడు సక్సెస్ అవుతాడు. అది నా ఉద్దేశం.
సార్, మీరు వ్యవ వ్యవస్థాపన చేసేటప్పుడు మీతో ఉన్న స్నేహితులు వాళ్ళని ఒక్కసారి వాళ్ళ పేరు చెప్పగలుగుతారా సార్?
నా పేరు గుండోజి దేవేందర్. నేను రిటైర్డ్ ఎంఈఓను. రెండు వేల పదకొండు డిసెంబర్లో రిటైర్ అయినా. అయితే అంతకుముందు మాకు రెండు వేల సంవత్సరం నుంచి junior college, Vivekananda junior college ఉండే. తర్వాత రెండు వేల పన్నెండులో వివేకానంద కాలేజీ విజ్ఞాన జ్యోతి హై స్కూల్ పెట్టడం జరిగింది. మా పార్ట్నర్స్ మేము ఆరుగురు ఉన్నాం. ఆ పార్ట్నర్స్ తోటి అప్పటికి ఇప్పటికీ ఎటువంటి విభేదాలు లేకుండా మంచిగా జరుగుతున్నటువంటిది ఈ యొక్క నిర్మాణ సంస్థ. దాదాపు ఒక ముఖ్యమైనటువంటి ధ్యేయంతో పెట్టినాం, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అందించాలన్నది ఒకటి. సాధ్యమైనంత వరకు గరీబ్ పిల్లలకు మేము, అంటే పేద పిల్లలకు చాలా వరకు ఫీజులో మినహాయింపులు కూడా ఇస్తున్నాం. అంటే ఎందుకంటే మరీ ఇట్లా ఏదో బాగా సంపాదించాలి, బాగా డబ్బు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు. కానీ కాకపోతే పిల్లలకు న్యాయం చేస్తున్నాం, పేదవారికి న్యాయం చేస్తున్నాం, తర్వాత మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. ఇది మాకు ఒక సంతృప్తినిస్తున్నటువంటి సంస్థ.
విన్నాగా దోస్తులు, సార్ ఏం చెప్తుండో, సార్ ఒక రిటైర్ ఎంప్లాయీ, అంటే విద్యాశాఖ అధికారి, రిటైర్మెంట్. సార్ ఏంటంటే సే కొద్దిగా రెస్ట్ తీసుకునే టైంలో అయినా సరే ఏదో ప్రజలకు ఏదన్నా చేయాలని చెప్పేసి ఈ స్కూల్ స్థాపించారు. స్థాపించి దాదాపుగా దశాబ్ద కాలం అయింది. దశాబ్ద కాలం నుంచి దాదాపుగా పదో తరగతి విద్యార్థులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణులు అవుతూ మరియు మంచి మార్క్స్తో ఈరోజు ఉన్నతమైన స్థాయిలో ఉన్నారని చెప్పేసి సార్ చెప్తున్నారు. అయితే ఇక్కడ చదివిన విద్యార్థులు ఏదైతే కమ్మర్పల్లి చుట్టుపక్కల విలేజ్ల నుంచి ఇక్కడికి వచ్చే విద్యార్థి తల్లిదండ్రులు ఖచ్చితంగా గమనించాలా, మనం దూరం పంపిస్తున్నాం, అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంది, ఏంది ఏం కదా మనకు తె తెలియదు. ఇక్కడ ఉంటే సార్ని మనం ప్రశ్నించవచ్చు, ఏదన్నా అడగచ్చు. ఆ దూరం ఉంటే అక్కడ ఏం అడగలేము, అక్కడ ఏం చెప్పలేము. కాబట్టి ఖచ్చితంగా మీరు మన విద్యా సంస్థకు ఒకసారి రండి, సార్తో ఏమన్నా ఉంటే డిస్కస్ చేయండి, చేసి విద్యార్థులని ఉన్నత స్థాయిలో చేర్పించేలాగా, వాళ్ళు ఉన్నతమైన స్థాయిలో వెళ్ళేలాగా చూడాలని కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.